దొంగలు పగలు రాత్రి అనే తేడా లేకుండా చోరీలకు పాల్పడుతున్నారు. పక్కా ఓ పథకం ప్రకారం పట్టణంలో రెక్కీ నిర్వహించి చోరీలు చేస్తూ జోగిపేట పోలీసులకు సవాల్ విసురుతున్నారు. గత రెండు రోజుల క్రితం అర్ధరాత్రి రెండు దుకాణాల షటర్స్ను ధ్వంసం చేసి ఓ షాప్లో నగదును, మరో షాప్లో విలువైన మొబైల్స్ను చోరీ చేశారు. ఈ ఘటన మరవక ముందే పట్టణంలో పట్టపగలే ఓ ఇంట్లో మరో చోరీ చోటు చేసుకుంది. ఇంట్లో ఒంటరిగా ఉంటున్న వృద్ధురాలి కళ్ళల్లో కారం కొట్టి ఆమె మెడలోని నాలుగు తులాల పుస్తెల తాడును అపహరించారు గుర్తు తెలియని దుండగులు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలోని సత్యసాయి కాలనీలో చోటు చేసుకుంది. శంకరంపేట మానమ్మ అనే వృద్ధురాలు సత్యసాయి కాలనీలో ఒంటరిగా ఉంటుంది. ఇది గమనించిన అగాంతకులు వృద్ధురాలి మెడలోని బంగారు గొలుసును కాజేసేందుకు పన్నాగం పన్నారు. ఆ ఆగాంతకులు వేసిన స్కెచ్ ప్రకారం సరాసరి మానమ్మ నివాసం ఉంటున్న ఇంట్లోకి చొరబడి ఆమె కళ్ళల్లో కారం కొట్టి చోరీకి పాల్పడ్డారు. ఆమె మెడలోని నాలుగు తులాల బంగారు పుస్తెల తాడును అపహరించుకుపోయారు. దీంతో వృద్ధురాలు మానమ్మ గట్టిగా అరవడంతో అక్కడే ఉన్న ఆమె కూతురు వెంకటలక్ష్మి అప్రమత్తమై దొంగను పట్టుకునేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలో వెంకటలక్ష్మిపై దాడి చేసిన దుండగుడు ఆమెను తోసేసి అక్కడి నుండి పరారయ్యాడు. కొంత దూరంలో మరో వ్యక్తి బైక్పై ఉన్నాడని వివరించింది. ఇరువురు కలిసి బంగారు పుస్తెల గొలుసును కాజేసిన అనంతరం బైక్పై పరారయ్యారని స్థానికులు తెలిపారు. కాలనీ వాసుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న జోగిపేట సీఐ అనిల్ కుమార్, ఎస్ఐ పాండు తమ సిబ్బందితో కలిసి దర్యాప్తును చేపట్టారు. చోరీ ఘటనకు సంబంధించిన ఆధారాల కోసం పరిసరాలను పరిశీలించారు. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడున్నాయో గుర్తించి ఆ ఫుటేజ్ ఆధారంగా దొంగలను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. చోరీకి సంబంధించిన తీరుపై పోలీసులు వృద్ధురాలు మానెమ్మను విచారించి వివరాలు ఆరా తీశారు. ఇంట్లో కూర్చొని పనిచేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఓ వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించి తన కళ్ళలో కారం కొట్టి తన మెడలోని నాలుగు తులాల గొలుసును అపహరించుకుపోయాడని వృద్ధురాలు మానెమ్మ పోలీసులకు వివరించింది. ఏదేమైనా పట్టణంలో చోటు చేసుకుంటున్న వరుస చోరీలతో పట్టణవాసులు హడలెత్తిపోతున్నారు. పోలీస్ పెట్రోలింగ్ వ్యవస్థ వైఫల్యంతోనే ఈ చోరీలు చోటు చేసుకుంటున్నాయి అని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. సామాన్యులపై కాకి అధికారాన్ని చూపించే అధికారులు ప్రజలకు రక్షణ కల్పించడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంటున్నారని ధ్వజమెత్తుతున్నారు.
నన్ను నన్ను ఇప్పుడు ఇట్లా పట్టుకుని ఇట్లా పట్టు ఇట్లా ఇట్లా పట్టుకుని.
అలా గోళీలు వేసుకుంటూ కూర్చున్న లోపట వచ్చిండు, ఇది తీసుకొని వచ్చిండు. ఎవరయ్యా మీరు గింట్లోకి వస్తున్నారు? ఎవరయ్యా నీకు రక్కు కూడా కళ్ళులో చల్లిండు నాకు. చల్లి తెంపుకొని పోయిండు.
చేసిండు కానీ గిట్లు పడ్డాయి నాకు. తెంపుకుపోయిండు అమ్మది. ఆ, ఇంట్లోకి వచ్చి మొత్తం పుస్తకాలు తెంపుకున్నాడు. ఆ. ఏం కాదు, ఇంట్లోనే పట్టుకున్న పోయినా పట్టుకున్న పోతే నన్ను దొబ్బేసిండు. కింద దొబ్బేసి అమ్మ కాళ్ళ కారం చల్లండి తెంపుకున్నారు, ఉరికిండు. ఎవడెవరా ఎవడెవరా అని నేను ఎంబడి ఉరుకుతూ పోయినా. అందా ఉరుకుతా పోతే గిన ఉరికిండు. ఒక్కడే వచ్చిండు ఇంట్లోకి అయితే ఒక్కడే వచ్చిండు.
ఆడికి బైక్ మీద ఇద్దరు పోయారంట అన్న.
ఆ.
మిమ్మల్ని నూకేసిండా? ఆయన నూకేసి
నన్ను నూకేసిండు, పట్టుకున్న పోతే నన్ను నూకేసిండు. ఇక గీట్లు పడ్డాయి, గాజులు అన్ని వలిగిపోయినాయి. ఇక రోడ్డు దాటినట్టున్నాడు, ఆందాక పోతే వెళ్ళిపోయిండు.
బైక్ మీద పోయారంట ఇద్దరు కలిసి.
పరిగెత్తిండు, ఉరికిండు. ఆ, నాలుగు తులాలు ఉంది. సరే నువ్వు మానేమ్మ కారం పొడి దాని సార్ అంతా కారం ఎర్రగా అయినాయి కళ్ళు. ఇది వాడాక మొత్తం కళ్ళు ఎర్రగా ఎర్రగానే ఉన్నాయి.
ఇప్పటికి
ఇంకా ఇక గీరిండి ఈడ మొత్తం ఇంత మాస్క్ అయిపోయింది. ఆ.